ఓకేనా? రెడీయా? ఆయన పన్నెండు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల కోర్టు వాయిదా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కోర్టుకి ఒక షెడ్యూల్, కోర్టు జడ్జికే ఒక షెడ్యూల్ ఇచ్చి రావడం జరిగినది.
హాయ్ హాయ్ అన్న.
దాని మీద మీ అభిప్రాయం ఏందన్న?
వందకు వంద పర్సెంట్ కోర్టు షెడ్యూల్, కోర్టును మనం అనుసరిస్తూ కోర్టు చెప్పిన దాన్ని ఫాలో అవుతుంటూ ప్రజలందరూ కూడా ఫాలో కావాలి. ఇలా సాధారణ వ్యక్తి అయినా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎవరైనా కూడా కోర్టును అనుసరించి, అది చిన్నపాటి కోర్టు అయినా, డిస్ట్రిక్ట్ కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీం కోర్టు అయినా కోర్టు గైడ్ లైన్స్ మనం ఫాలో అవుతూ నడుచుకోవాలి. ఎందుకంటే ఇలా భారతదేశ రాజ్యాంగం అనేది చాలా గొప్ప రాజ్యాంగం అండి. ఇవాళ ఇలా ప్రధానమంత్రిని జైల్లో పెట్టినటువంటి ఘనత ఉన్నటువంటి ఇలా భారతదేశ రాజ్యాంగానికి అంత పవర్ ఉంది. ఇందిరాగాంధీ గారు ఇలా ప్రధానమంత్రి ఉండగా కూడా జైల్లో పెట్టిరు, ఇలా ముఖ్యమంత్రి ఉండగా కూడా జైల్లో పెట్టినటువంటి రాజ్యాంగం కాబట్టి కంపల్సరీ కోర్టును, ఇలా రాజ్యాంగాన్ని ఎవరు కాపాడతారండి? న్యాయస్థానాలు కాపాడతాయి. ఇలా కోర్టును చెప్పే విధంగా మనం ఫాలో కావాలి తప్ప మనకు పదవి ఉంది, అధికారం ఉందిగా, మనము డబ్బులు ఉన్నాయి కానీ ఇష్టానుసారం జడ్జీలకి ఆదేశాలు ఇస్తే కరెక్ట్ కాదు. చట్టం దృష్టిలో అందరు సమానమే.
ఓకేనా? ఇవాళ మరి ఆయన హాజరైన విధానము ఎట్లా అనిపించింది అన్న? జనాన్ని రావటం అదంతా ఒక ర్యాలీ లాగా చేశారు, దాని గురించి ఏమంటారన్న మీరు?
అంటే దాని ర్యాలీ అంటే Jagan గారు అంటే ముఖ్యమంత్రి చేసిరు కాబట్టి కంపల్సరీ వాళ్ళ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అనేక మంది లక్షలాది మంది ఉంటారండి. అతని కోసం వారు రావడం జరిగింది. సరే, రావడం మంచి విషయమే. ఏదేమైనప్పటికీ కూడా కోర్టు విధానానికి ఆయన ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత రాలేదు అంటే గిట్ట అప్పుడు ముఖ్యమంత్రి పదవి ఉన్నప్పుడు బిజీ షెడ్యూల్స్ ఉండి ఆయన ప్రజలకు ఒక్కరోజు అయితే కూడా ఒక్కరోజు సేవ్ అయ్యకుంటే ఎట్లా అని చెప్పేసి మంచి చేసినా రాలేదు. సరే, అప్పుడు కోర్టు కూడా అంగీకరించింది. కానీ ఇప్పుడు అయితే హాజరైండు. ఏదేమైనప్పటికీ కూడా పన్నెండు సంవత్సరాల కేసు, ఇలా మనం భారతదేశంలో తీసుకుంటే కూడా ముప్పై సంవత్సరాల కేసులు కూడా పెండింగ్ ఉన్నాయి. ముప్పై సంవత్సరాల కేసులు కూడా పెండింగ్ ఉన్నాయి కాబట్టి అతను హాజరవ్వడం కోర్టును కూడా గౌరవించండి అనుకోవాలి. ఎందుకంటే కంపల్సరీ కోర్టు పిలిచినప్పుడు సరే వాయిదాలు పెట్టుకొని ఏది పెట్టుకొని వారి లాయర్ని అనుసరిస్తూ కూడా ఇలా హాజరవ్వడం చాలా మంచిది. ఆయన ఏదైనా కూడా కోర్టు అనేది ఆయన తప్పు చేసిందా చేయలేదా అనేది కోర్టు నిర్ధారణ ఇస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా హాజరవ్వడం చాలా మంచిది. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని కూడా ఫాలో అవ్వకుండా పోతుంటే కూడా గౌరవం అనేది దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకేనా? అట్లాగే ఇప్పుడు పదకొండు చార్జ్ షీట్లు, ఒక ఖైదీ నెంబర్గా ఒక పేరు అన్నీ ఉండయి. ఇప్పుడు వాయిదాల మీద నడుస్తుంది కదా, ఈ తీర్పు అనేది ఇవ్వగలుగుతారంటారా లేదంటారా?
వందకు వంద పర్సెంట్ ఇవ్వగలుగుతారండి. ఇప్పుడే చెప్పిన భారతదేశ ప్రధాని ఇందిరాగాంధీ గారిని జైల్లో పెట్టినటువంటి ఘనత ఇలా భారత రాజ్యాంగంది. అదే విధంగా లాలూ ప్రసాద్ యాదవ్ గడ్డి కేసులో కూడా జైలుకు వేసిన ముఖ్యమంత్రి ఉండంగా. ఇక్కడ చట్టం తన పని తాను చేసుకుంటా పోతే చట్టం దృష్టిలో అందరు సమానమే. అది పెద్దవారి శిక్ష, పెద్దవారికైనా శిక్ష గంతే ఉంటే చిన్నవారికైనా గంతే ఉంటది. తప్పు చేస్తే జైలుకి వెళ్తారు, లేకుంటే వైట్ పేపర్ గా బయటకు వస్తారు తప్పు చేయకుంటే. అవన్నీ కూడా న్యాయస్థానాలు చూసుకుంటే వారి అడ్వకేట్స్ కూడా బలంగా ఉన్నారు అనుకుంటున్నా.
సార్, అదే సిబిఐ కిందకి వెళ్ళి దగ్గర దగ్గరకి ఏడు సంవత్సరాలు అయ్యింది, వాళ్ళు చార్జ్ షీట్ ఇచ్చేశారు, కానీ దానిలో ఇంకా అన్యాయం ఉందనే జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్నారు. మరి దాని గురించి ఏం జరుగుతుంది అంటారు?
వందకు వంద పర్సెంట్ అండి. న్యాయస్థానాలు అనేటివి బలంగా ఉన్నాయి.
జై Jagan.
న్యాయస్థానాలు అనేటివి చాలా బలంగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా న్యాయస్థానాలన్నీ అన్ని విధాలు చూస్తారు. వారు తప్పు చేసిరా చేయలేదా, జరిగిందా జరగలేదా అని చెప్పేసి న్యాయస్థానాలు తీర్పిస్తాయి.
మామూలు పని కాదు, ఎంతమంది ఆరామేరు.
ఏదేమైనప్పటికీ కూడా కోర్టును అనుసరిస్తే అనుసరిస్తూ కోర్టు చెప్పిన విధి విధానాలకు మనం ఫాలో అవుతూ ఉంటే గిట్ట మంచి గౌరవం దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నా.
ఊరే.
ఓకే అన్న, thank you.
Thank you.